కార్యక్రమంలో భాగంగా మొట్టమొదట కొలిమిగుండ్ల మండలంలో కొలిమిగుండ్ల హెడ్ క్వార్టర్ అయినటువంటి కొలిమిగుండ్లలోనే ఈరోజు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినట్టు స్వాగతం పలికినటువంటి నా ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి, వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, కొలిమిగుండ్ల గ్రామ ప్రజలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. దాదాపుగా పరిపాలన వచ్చే సంవత్సరం కంప్లీట్ అయిపోయింది. మరి ఆ రోజు ఏదైతే ప్రజలు నమ్మకంతో, కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో 164 సీట్లు ఇచ్చి దాదాపుగా 94% స్టేట్లో ప్రజలందరూ కూడా మనల్ని గెలిపించారు. గెలిపించిన తర్వాత మన బాధ్యత పెరిగింది. ఏ ప్రజలైతే నమ్మకంతో ఈ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుతోనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, అభివృద్ధి కానీ సంక్షేమం కానీ జరగాలి అంటే ఒక అనుభవం కలిగిన నాయకుడు కావాలి, ఆ నాయకుడితోనే సాధ్యం సాధ్యము అని చెప్పి ప్రజలందరూ కూడా ప్రతి మండలములో ప్రతి గ్రామంలో ఎక్కడ పోయినా బ్రహ్మరథం పట్టారు. వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ పట్టినప్పటికీ ఈరోజు అందరూ కూడా ఏదైతే సూపర్ 6లో బాగా ఉందో ఆ సూపర్ 6 భాగాలలో మనమందరము కూడా ఇప్పటికే మాట ఇచ్చిన ప్రకారము గత ప్రభుత్వం 2000ను 3000 చేయడానికి దాదాపుగా 5 సంవత్సరాల కాలం తీసుకుంటే ఇచ్చిన మాట ప్రకారం మేము నిలబడుతున్నాము, మాట ఇచ్చిన మాట తప్పము, ఏదైతే మేము ఉన్నామో ఏదైతే ఉన్నామో వారికి ఖచ్చితంగా చేస్తాము అని చెప్పి 3000ను 4000కు చేస్తూ వికలాంగుల పింఛన్లను 3000కు 6000 అంటే సగానికి సగం పెంచి డబుల్ చేసిన ప్రభుత్వం ఉంది అంటే తెలుగుదేశం ప్రభుత్వం అని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే తల్లికి వందనం చెప్పాము, మొన్నటి దాకా ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు ఏం చేశారు ఏం చేశారన్నారు. ఏమి చేశామో చేసి చూపించాము. మీ మాదిరిగా ఇద్దరు కానీ ఒక్కరికి ఇవ్వలేదు. ఆ రోజు మాట చెప్పి మీ మాదిరిగా తప్పలేదు. ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామని చెప్పి నలుగురుంటే నలుగురికి ఇస్తే ఆ తల్లుల ఆనందం చూస్తే, నేను నిన్న గ్రామాలకు పోయినప్పుడు మా నాన్న మా అమ్మ నాకు కొత్త బట్టలు కొనిచ్చింది, ఇంకా నా చదువుకు డబ్బులు పక్కన పెట్టుకుంది, మాకు ఈరోజు సంతోషంగా ఉంది, ఒక భరోసా ఉంది అని చెప్పి ఆ తల్లులు చెప్తా ఉంటే ఆ పండుగ ఆ యొక్క వాతావరణం వారి ముఖంలో ఆ చిరునవ్వు వాళ్ళ ఆప్యాయత, ఆ అనుబంధం చూస్తే ఇది తెలుగుదేశం పార్టీ యొక్క ఘనత అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తా ఉన్నారు, మీరు ఒక్కసారి గుర్తు పెట్టుకోవాలి, తెలుగుదేశం వైఎస్ఆర్ పార్టీ నాయకులు రండి ఛాలెంజ్ చేస్తాను, 2000 3000 చేస్తామని చెప్పి మీరు 5 సంవత్సరాలకు పెంచుతూ 250 రూపాయలు పెంచుతా పోయారు. ఎక్కడ కూడా మీరు చెప్పిన ప్రకారం ఏ విషయంలో కూడా కనీసం మన ప్రజలకు ఇచ్చినట్టు మాట తప్పినారు కాబట్టి ఆ రోజు మీరు 151 సీట్లు ఉంటే మధ్యన 5 తీసి 11 సీట్లకు ఇచ్చారు. మీకు సిగ్గు శరం లేకుండా ఈ రోజు ప్రతిపక్ష నాయకులు మాట్లాడుతున్నారు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు. మీకు 11 సీట్లు ప్రతిపక్షం కూడా దక్కలేదు, ప్రతిపక్ష హోదా దక్కని వాళ్ళు మీరు మాట్లాడేటువంటి అర్హులా అని అడుగుతా ఉన్నాను. ఈ రోజు చెప్తా ఉన్నాం, ఎక్కడ వెళ్ళినా కానీ కూడా మేము రాష్ట్రంలో ఈ రోజు ఏదైతే అభివృద్ధి, సంక్షేమం వాటి రెండుని కూడా సమానంగా తీసుకొని గెలిపించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ వేస్తున్నామని కూడా తెలియజేస్తా ఉన్నాను. వర్షం కూడా ఈ రోజు మనల్ని కనికరిస్తా ఉంది, ఎక్కడికి పడలేదు, ఆగిపోతుంది వర్షం తల్లి. ఆ సంతోషంగా ఆ వాన దేవుడు కూడా ఎంత అత్యంతలు మనకు శుభాకాంక్షలు చెప్తా ఉన్నాడు. మంచి చల్లటి వాతావరణంలో, చల్లటి వాతావరణంలో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని కూడా జరుపుకుంటా ఉన్నాం. మరి ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ నాయకుడు రోడ్ల వెంట తిరుగుతానంటున్నాడు. ఏ ఘనత సాధించావని చెప్పి నువ్వు ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి రావాలని చెప్పి మీరు ఈ రోజు పాదయాత్ర చేస్తున్నారు, సిగ్గు శరం లేకుండా. మీకు పాదయాత్ర చేసే అర్హత లేకుండా, ప్రతిపక్ష హోదా దక్కకుండా ఈ ప్రజలు నిన్ను ఇంట్లో కూర్చోబెట్టారు కాబట్టి మీరు బయటకు రావాల్సి ప్రజలు రానివ్వరని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఏదైతే గత ప్రభుత్వంలో